హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఓల్డ్ కాయిన్ కలెక్షన్స్కి వెళ్ళానండి. అతను తన చిన్నప్పటి నుండి చాలా కాయిన్స్ దాచాడు. నేను చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది. నాకు వీడియో తీయడానికే టూ అవర్స్ పట్టిందండి. అతని దగ్గర ten paisa coins, only ten paisa coins మాత్రమే త్రీ కేజీస్ ఉన్నాయంట. తర్వాత డాలర్లు, టెన్ రూపీస్ ఓల్డ్ నోట్లు, టూ రూపీస్, వన్ రూపీ, పైసా, ఐదు పైసలు, ఎక్కడో నైన్టీన్ థర్టీ నైన్ నుండి కాయిన్స్ అన్నీ ఉన్నాయండి. కాయిన్స్ మీద వెనక్కి సింబల్స్ చూసేసరికి నేను స్టన్ అయిపోయాను. చాలా బాగున్నాయి, అవి ఎప్పుడూ చూడలేదండి. పావలాలు అదేనండి, క్వార్టర్ పైసా, ట్వంటీ ఫైవ్ పైసా. నీ నాకు తెలిసినంతవరకు ట్వంటీ ఫైవ్ పైసా ఉంది. ఇవన్నీ అర్ధ రూపాయలండి, అంటే యాభై పైసలు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ పావలాలు, ట్వంటీ ఫైవ్ పైసా. ఇదిగోండి ట్వంటీ ఫైవ్ పైసా, చాలా రకాలు ఉన్నాయండి. తర్వాత ఇదిగోండి మన స్వతంత్రం వచ్చినట్టు కాయిన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్. ఇవన్నీ పావలాలో ఉండే రకాలండి, ఇరవై ఐదు పైసలు ఉండే రకాలు. ఇవి పది పైసలు. చూసారు కదా ఎన్ని రకాల్లో ఉన్నాయి. ఇందులో వెండి పది పైసలు కూడా ఉందండి. తర్వాత అలాగే ఇవి ఐదు పైసలు, ఐదు పైసలు, రెండు పైసలు, మూడు పైసలు, పైసా, అన్న, ఇవన్నీ పావలా బిళ్ళలండి. చూడండి, ఇదేంటోనండి నాకు తెలియలేదు. దీనిపైన చక్కెర సింబల్ ఉందండి. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ అంట, విజయవాడ అని రాసుంది. ఇది ఫైవ్ రూపీస్ బిల్ అండి. దీనిపైన సింహం గర్జించినట్టు ఉంది. చిన్న కాయిన్ అండి, చాలా బాగుంది. ఇవి nineteen forty eight, eighteen sixty nine to nineteen forty eight అట. ఇది two thousand two coin, two rupees coin. ఇలా చాలా ఉన్నాయండి వెరైటీలు. ఇది రెండు వేల రెండు. ఇవన్నీ పది పైసలు, ఐదు పైసలు, మూడు పైసలు, రెండు పైసలు. చూడండి, అన, బేడ ఇలానే అన్నారు. చాలా కాయిన్స్ ఉన్నాయండి, చాలా కలెక్షన్ ఉంది. చూసి ఎలాగా స్టన్ అయిపోయాను. రూపాయి బిల్లు ఎంత పెద్దదుందో తెలియదు. ఫైవ్ రూపీస్ కాయిన్ కూడా అలాగనే ఉన్నాయి. చూడండి, పాత రోజులు ఉన్నాయి అన్ని కాయిన్స్. ఇది అనా అటండి, నైన్టీన్ థర్టీ నైన్, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కాయిన్. చూడండి అనా. ఇగోనండి, ఇలాగే చాలా కాయిన్స్ ఉన్నాయి. ఇతని దగ్గర కాయిన్స్ అన్నీ వెయిట్ కలిపితే ఒక టెన్ కేజీ ఉంటాయేమో. ఇంకా నేను తీయలేను బాబోయ్ అని వదిలేసానండి. చాలా కాయిన్స్ అయితే ఉన్నాయి. చూడండి, దీపపు సింబల్, దీని మీద అంగన్వాడీ సింబల్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఐదు పైసలండి. చూడండి, ఇవన్నీ సిల్వర్.
సిల్వర్ కాయిన్స్ ఇవి. ముందు కాయిన్స్లోని మొత్తం అన్ని రకాల కాయిన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ సిల్వరే. ఇది టూ పైసా అండి. చూడండి, టూ పైసా, ట్వంటీ పైసా, ఫైవ్ పైసా, ఇవి చాలా ఉన్నాయి.